సాయి గణేష్ శారీ రోలింగ్ అండి మాది.
ఓకే.
ఆ, అన్ని రకాల చీరలు చేస్తాం, వర్క్ చీరలు తప్ప. పికప్ డెలివరీ ఫ్రీ అండి. Minimum sixty rupees, maximum hundred rupees అండి. బ్లౌజ్ ఫ్రీ అండి ప్రతి శారీకి.
అదండి మన ఇంట్లో పెట్టారండి, opposite Thursday market, road number two, West End colony. Pickup and door delivery ఉంది కనుక ఒక four saris more than four ఉంటే వాళ్ళే పికప్ డోర్ డెలివరీ ఇస్తారు. ఇట్లా ఎందుకండి ఇట్లా శారీస్ ఏం చేస్తున్నారు వీటిని?
ఇది స్ప్రే, దీనికి స్టార్చ్ పాలిషింగ్ పెట్టి ఇలాగా మిషన్ మీద రోల్ చేస్తామండి.
అదండి, స్టార్చ్ పాలిష్ స్ప్రే కొట్టారట.
ఆ.
దాన్ని లైట్గా డ్రై అయిన తర్వాత వాటిని ఇదిగో కింద కూడా ఏమీ డస్ట్ అది అంటుకోకుండా మన చీరల్ని వాళ్ళ చీరలుగా భావించి ఎంత జాగ్రత్తగా పెట్టారో. ఇక్కడ ఇంకా రెడీగా ఉన్నాయండి మిగతాయి కూడా స్ప్రే కోసం.
చూద్దాం కదా.
జనరల్గా బయట అయితే మిషన్లోనే స్ప్రే చేసేస్తారండి. వీరైతే శ్రద్ధగా చక్కగా బయట అయితే ఇంకా మంచిగా వస్తుంది. ప ప్రతి లైన్కి కూడా నీట్గా స్ప్రే అవ్వాలి అని ఇట్లా ఈచ్ అండ్ ఎవ్రీ లైన్కి కూడా ప్రతి ఇంచు ఇంచుకి కూడా స్ప్రే చేస్తున్నారనమాట ఈ స్టార్చ్ అండ్ పాలిష్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కువ కావాలా?
ఎక్కువే పెట్టండి, కాటన్ కదా.
అన్నీ చూస్తాం.
ఇట్లా స్మూత్గా పెడుతున్నారనమాట. మనకు ఐరన్ బాక్స్తో అయితే ఇటు సాగదీసి అటు సాగదీసి కొంగులు సాగదీస్తారు.
ఆ, గంట సేపు పడుతుంది.
ఇదైతే స్మూత్గా అది అదే తీసేసుకుంటుంది అనమాట. ప్రతి లైన్ లైన్కి ప్రతి అంగుళం కూడా రోలింగ్ అంటే అది మిషన్కి రోలింగ్కి హీట్ కూడా టైమర్ ఉంటుంది, ఎక్కువ తక్కువలు అవ్వకుండా. ఇప్పుడు ఫిఫ్టీ త్రీ ఉందండి, అది బిలో సిక్స్టీ వరకు కూడా మన నలిగిన బట్ట నలిగిన విధానాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకుంటుంది అన్నమాట ఆటోమేటిక్గా మిషన్.
సరే,
అట్లా ఇద్దరికి పని,
బ్యాక్ సైడ్ చూపించండి.
ఒకరు పంపిస్తారు ఒకరు తీసుకుంటారు.
బ్యాక్ సైడ్ అండి కొంచెం అటు వెనక్కి.
ఇదిగోండి అంత నలిగిన చీర ఎంత కొత్త చీరలాగా తయారైపోయింది.
జరీ చీరలు అవి అణు అణువు కావాలి మనకి ఇస్త్రీ అన్నప్పుడు ఇంకా ఈ రోలింగ్ మించింది లేదనమాట.
ఆపేస్తాం, ఇంకొకటే ఉంది కదా, హ్యాపీనా?
ఆ.
స్మూత్గా ఉన్న ఒక కార్పెట్ మాదిరి ఉన్న దానిపైన పెట్టి స్మూత్గా రోల్ చేస్తుందండి, ఎక్కడ బట్టకింత ఇబ్బంది కలగకుండా. ఇదిగోండి కొత్త శారీస్ లాగా తయారైపోయాయి, అంత నలిగి ఉన్నవి కూడా.